సన్యధ టీవీకు స్వాగతం. BNG టోర్నమెంట్ logo poster ఆవిష్కరించిన మాజీ మంత్రి మల్లారెడ్డి మహేందర్ రెడ్డి. బండి నవీన్ గౌడ్ యువసేన ఆధ్వర్యంలో ఈ నెల 16వ తేదీ నుండి BNG cricket tournament నిర్వహించనున్నారు. ఈ టోర్నమెంట్ లోగోను మాజీ మంత్రి, మేడ్చల్ శాసనసభ్యులు చామకూరు మల్లారెడ్డి గారు ఆవిష్కరించారు.
అనంతరం టోర్నమెంట్ poster ని మేడ్చల్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ చామకూర మహేందర్ రెడ్డి గారు ఓపెన్ చేయడం జరిగింది. బండి నవీన్ గౌడ్ యువసేన సభ్యులు మాట్లాడుతూ, యువతకు క్రీడా రంగంలో తగిన ప్రాధాన్యత కల్పించాలనే లక్ష్యంతో బండి నవీన్ గౌడ్ ఆలోచనను అమలు చేస్తూ ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని, యువతకు విద్యతో పాటు క్రీడా రంగంలోనూ రాణించాలనే లక్ష్యంతోనే మా నాయకుడు బండి నవీన్ గౌడ్ నిర్ణయాలను ముందుకు తీసుకెళ్లడమే మా లక్ష్యమని పేర్కొన్నారు. టోర్నమెంట్ చామకూర మల్లారెడ్డి గారి, మహేందర్ రెడ్డి గారి ఆశీస్సులతో ముందుకు సాగుతుందని బండి నవీన్ గౌడ్ యువసేన సభ్యులు తెలిపారు. ఏప్రిల్ 16న మాజీ మంత్రి మల్లారెడ్డి, మహేందర్ రెడ్డి ఆధ్వర్యంలో టోర్నమెంట్ ప్రారంభమవుతుందని తెలిపారు. ఆసక్తి గల యువత ఈ టోర్నమెంట్లో పాల్గొని మీ ప్రతిభను చాటాలని కోరుతూ, యువత పెడదారిని పడకుండా ఉన్నత స్థాయికి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నామని తెలిపారు.